మరో తమ్ముడు శ్రీనివాస్, సింగజోగి శ్రీనివాస్, నాగరాజ్, సిద్ధుల రవీందర్, మా సమ్మన్న, వెంకటనారాయణ, సత్యనారాయణ, మా వెంకట్రాముడు, పైన మా వీరసామన్న, పెద్దలు చిరంజీవి గారు, అలోక్ గారు, అందరి పేరు పేరు నేను అనుకోకుండా 2002లో నా రాజకీయ ప్రస్థానం స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినప్పుడు అనేక మంది మిత్రులతో ఉద్యమంలో పాల్గొన్నాను. అసలు సకల జనుల సమ్మె సందర్భంగా చిన్న చిన్న కులాల వాళ్ళే ఎక్కువ ఐక్యతతో ఎక్కువ కార్యక్రమాలు చేసిన చరిత్ర నేను కళ్ళారా చూసిన. వీళ్ళ ఇన్స్పిరేషన్ తోటి నేను ఒకసారి ఆశ్చర్యకరమైన సంఘటన ఏంటంటే, ఇందిరా పార్క్ దగ్గర మేమెక్కడ వెనకబడతామో మేమెక్కడ వెనకబడతామో అని చెప్పి చిన్న చిన్న కులాలు కూడా పెద్ద ఎత్తున అక్కడ సంఘీభావం చెప్పిన వేదికలో పాల్గొన్నాను. వీళ్ళని చూసి ఒకసారి చెత్త కుప్పల మీద పేపర్లు ఏరుకునే వాళ్ళు, ప్లాస్టిక్ పేపర్లు ఏరుకునే వాళ్ళు, వాళ్ళు కూడా మాలో సంఘం అని చెప్పి వాళ్ళు కూడా సమ్మె చేసిన చరిత్ర నేను కళ్ళారా చూసిన. అంటే కులానికి చిన్న వాళ్ళే కావచ్చు, కానీ సమాజ దృష్టిలో లేదా మనకు మనంగా కొంచెం చిన్నవాళ్ళు అనుకున్నప్పటికీ కూడా ఎక్కువ ప్రాంతాలు తిరిగిన వాళ్ళుగా, ఎక్కువ చైతన్యాన్ని సంతరించుకున్న కులాలు కూడా సంచార జాతి కులాలే. రెండో అతి ముఖ్యమైనది చిరంజీవి గారు నేను కళ్ళారా చూసి చెప్తున్నాను, ధైర్యానికి, సాహసానికి, త్యాగానికి కొదవలేని కులాలు కూడా సంచార జాతుల కులాలు. పెద్ద సుఖాలకి అలవాటు పడ్డలు కాదు మా వాళ్ళు. పెద్ద రాజకీయ ఇది అందుకోవాలి అది అందుకోవాలని పడ్డోళ్ళు కాదు కాబట్టి సాహసవంతంగా ఉండేది ఉన్న కాడికి. మొత్తానికి అటుపట్టి ఇటుపట్టి తెలంగాణ తెచ్చుకున్నాం. తెచ్చిన తర్వాత నేను మొట్టమొదటి ఆర్థిక మంత్రి అయినాను. అయిన తర్వాత ఇక మా వాళ్ళు లైన్ కట్టింది మొత్తం. అంతకుముందు పరిచయం కాబట్టి మా అందరు లైన్ కట్టారు. మా మోహన్ కూడా ఉన్నాడు ఇక్కడ. లైన్ కడితే ఒకసారి మా ఫైనాన్స్ సెక్రటరీ గారు రావడానికి 10 నిమిషాలు పట్టింది నా దగ్గర రావాలంటే. మొత్తం బ్లాక్ చేసి పడేసింది మా వాళ్ళు. నెల తరబడి బ్లాక్ చేసింది, ఒక రోజు 2 రోజులు బ్లాక్ చేసింది.
నేను ఏ సార్ ఇట్లా మీరు ఆర్థిక మంత్రి, మీరు ఇట్లా వందల మంది వచ్చి బ్లాక్ చేస్తూ ఉంటే మేము ఎట్లా కలవాలి మిమ్మల్ని, కష్టమవుతాం సార్ అని చెప్పాను. అని ఇంకొక మాట అన్నాడు, అంత స్మెల్ వస్తాను సార్, జర స్ప్రే చేసుకో కొట్టించుకోరా అని అన్నాడు మా ఫైనాన్స్ సెక్రటరీ. నేను ఎక్కడో కాడ మీటింగ్లో పోయి నా ఛాంబర్లో సెంటు వాసన వస్తుందంటే బాధపడేవాడిని, కానీ చెమట వాసన వచ్చిందని చెప్పినందుకు సంతోషపడుతున్నా అని చెప్పాను. నా పక్క పంటి ఒక గొప్ప ఛాంబర్ ఉంటుంది, ఒక హాల్ ఉంటుంది, ఫైనాన్స్ డిపార్ట్మెంట్. మా వెంకటరామన్ తెలుసు, వెంకటరామన్ కదా వెంకటనారాయణ, మా మోహన్ అయితే రెగ్యులర్గా వచ్చేది. దాన్ని వీళ్ళకి అంకితం చేసింది. నా పక్క పొంటి ఉండేటువంటి ఆ ఛాంబర్ వీళ్ళకి అంకితం చేసింది. అక్కడే తినేది, అక్కడే చర్చించుకునేది. ఎంత బాధాకరమైందంటే ఆనాడు అనేక కులాలు వాళ్ళ వాళ్ళ కులాలుగా సర్టిఫికేట్లు లేకపోవడం వల్ల, గుర్తింపు లేకపోవడం వల్ల, చదువుకోవాలి పిల్లలు అన్నప్పుడు ఏదైనా కులం వాళ్ళు చదువుకోవాలన్నప్పుడు ఆ కులం రికార్డు లేకపోతే, ఆ కులానికి గుర్తింపు లేకపోతే వేరే కుల సర్టిఫికేట్ తీసుకొని చదువుకున్నాడు ఉన్నారు, వేరే కులాలకు పోయి చదువుకున్నారు. అయినా అసలు కులమే లేకపోతే ఫస్ట్ అడిగేదే సర్టిఫికేట్లో నీ కులం ఏంటిది, నీ మతం ఏంటిది, నీ నేషనాలిటీ ఏంటిది, ఈ మూడు పక్కా ఉంటాయి. మరి ఈ కాలంలో అంటే ఇన్ని సంవత్సరాలుగా కులాన్ని అడిగేటువంటి ఈ వ్యవస్థలో కులం కూడా గుర్తించకపోతే వాళ్ళు ఎట్లా చదువుకుంటారు అనేది పెద్ద చర్చ. ఓ ఎన్నెన్నిసార్లు మీటింగ్ పెట్టినామో, అనేక మందితో కొట్లాడ పెట్టుకోగా పెట్టుకోగా చాలా సంవత్సరాలు కొట్లాడ పెట్టుకోగా మొత్తానికి ఆ కులాలకు కొంత సర్టిఫికేట్ ఇచ్చి మొదలైంది. అది కూడా ఆర్డీఓ మాత్రమే ఇవ్వాలి, ఎంఆర్ఓకి హక్కు లేదు అని చెప్తే మొత్తం మీద స్కూల్ సర్టిఫికేట్ ఇచ్చి మొదలైంది. మొదలైన తర్వాత మేము ఒక పని చేసేది, ఊకే ఇట్లా ఈ మీరు వచ్చుడు మంచిగా లేదు, నేనే ఒక 40-50 రోజుల పాటు, అసెంబ్లీ హాల్ నెంబర్ 1 దాన్ని డెడికేట్ చేసుకున్నాం చిరంజీవి గారిగా. మొత్తానికి ఇగో అసెంబ్లీ అంటే ఏంటిది, చట్టసభలు అంటే ఏంటిది, మీరు ఎక్కడున్నారు, మీకు ఏం కావాలి, నువ్వు ఇక్కడ రావాలని చెప్పి నేనే ఆనాడు ఒకరోజు కాదు రెండు రోజులు కాదు, ఒక 40 రోజుల పాటు 40 డేస్ అన్ని కులాలతోటి ఒక 2 అవర్స్ 3 అవర్స్ నేనే ఇంటరాక్ట్ అయ్యాను, స్వయంగా నేనే ఇంటరాక్ట్ అయ్యాను అని రాసుకునే సమస్యలు చేసుకొని చివరికి ఒక పని చేసినాం చిరంజీవి గారు. ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ మంత్రులు, ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ